ఓం నమో వెంకటేశాయ.
Ramapuram lakkireddy palli Gangamma thalli jathara సంవత్సరం సంవత్సరం వైభవంగా జరుగుతుంది. ఇంత ప్రసిద్ధి చెందిన అమ్మవారి జాతర మహాశివరాత్రి పండుగ ముగిసిన రోజు నుంచే ఘనంగా నిర్వహిస్తుంటారు. ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ఏడాది ఏడాది భక్తులు విపరీతంగా పెరుగుతున్నారు. భక్తుల కష్టాలను తీర్చుతూ వారి కోరికలను తీరుస్తుందనే విశ్వాసంతో భక్తులు కరువు కాటకాలను నివారిస్తుందని, ఆరోగ్యరీత్యా ఎల్లవేళలా కాపాడుతుందని, దొంగల భయం నుంచి రక్షిస్తుందని, పంటలు సమృద్ధిగా ఇస్తుందని, పలు సంపద వృద్ధి చెందుతుందని గొప్ప నమ్మకం. ఈ నేపథ్యంలోనే అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా విశేషంగా వచ్చి తమ మొక్కులను చెల్లించుకుంటారు. ఈ జాతర ఒక కడప జిల్లా కాకుండా అనంతపురం, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి అమ్మవారి అనుగ్రహం పొందుతుంటారు. లక్కిరెడ్డిపల్లి మండలంలోని అనంతపురం గ్రామంలో కొలువైన గంగమ్మ తల్లి కేఎస్ఆర్ కేఎస్ఆర్ పల్లి కుర్నూతల గ్రామం చాగలగుట్టపల్లి గంగమ్మ పుట్టినిల్లుగా పూర్వీకులు కథలు కథలుగా చెప్పుకుంటారు. కేఎస్ఆర్ పల్లి కుర్నూతల గ్రామం అనంతపురం గ్రామాలకు ఎంతో అభినవ సంబంధం, ఆధ్యాత్మిక అనుబంధం ఉంది అని చెప్పవచ్చు. అనంతరం భక్తులు దర్శనార్థం రాత్రి పది పన్నెండు గంటలకు అమ్మవారిని బయటికి తీసుకొస్తారు. ఆ సమయంలోనే చుట్టుపక్కల నుంచి అనేక పల్లె ప్రాంతాల ప్రజలు జాగారం ఉండి దేవర నిర్వహిస్తా నిర్వర్తిస్తారు. ఈ సందర్భంలోనే భక్తులు జంతు బలులు చేసి తమ మొక్కుబడులను చెల్లించుకుంటారు. కేఎస్ఆర్ పల్లి కుర్నూతల గ్రామంలోనే భక్తులు చాకలగుట్ట పల్లెలో గంగమ్మకు మొదటగా పూజలు నిర్వహి నిర్వహిస్తారు. అదే రోజు రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటలకు అమ్మవారిని సకల పూజాది కార్యాల అనంతరం తీసుకొస్తున్న సమయంలోనే దారి పొడవున భక్తులు దారులు దారులుగా నిలిచి అమ్మవారిని దర్శించుకొని తన్మయత్వంతో పులకిస్తారు. ఈ గంగమ్మ ఊరేగింపుగా ఐదు కిలోమీటర్ల దూరంలోని అనంతపురం గ్రామంలో గంగమ్మ ఆలయానికి ఏడున్నర నిమిషాల నుండి ఎనిమిది గంటలకు తీసుకొస్తారు. ముక్ ముక్కులు ఉన్న భక్తులు బోనాలు పట్టి వారి ముక్కుల్ని తీర్చుకుంటారు. అనంతరం తిరునాళ వైభవంగా ముగుస్తుంది. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి. లక్కిరెడ్డిపల్లి Ramapuram lakkireddy palli Gangamma thalli jathara సంవత్సరం సంవత్సరం భక్తులు జంతు బలులు ఇస్తూ ముక్కుని తీర్చుకుంటారు. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ్ శంభో శంకర.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో గోవిందాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో శ్రీనివాసాయ. ఓం నమో.